కళ్యాణః.
ఓం హిరణ్యవర్ణాం మరణీం
సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీర్వరదగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణో అపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధయే.
దేవీ భువక్వయే శ్రీరమాదేవి
హిరణ్యప్రాకారమాద్రాం వందే నృత్తాం దర్పయంతే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియో.
పద్మే తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. తస్య ఫలాని తపసానంతు మాయాం చ రాజాచ వాక్య అలక్ష్మీ. ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. అమోఘవృద్ధిం చ సర్వానున్నత మే గృహ.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో.
పశూనాం రూపమన్యస్య మహిషేష్యదాం యశః. ప్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. దేవీర్మాతరం శ్రియం వాసయ మే కులే. సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. యస్యాం హిరణ్యం ప్రబోధంగావో దాస్యోస్మాన్ విందేయం పురుషాణః.
ప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షే.
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శతమానం
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
భవతి జాయమానోన్నాకేతృషుషమేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్న చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ పరిపూర్ణత కటాక్ష ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. ఇష్టదేవతా కులదేవతానుగ్రహ పరిపూర్ణత కటాక్ష ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. పుత్రికాణాం పుత్రకాణాం సకల విద్యా ఉద్యోగ యోగ్యతా ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. దిన దినాని సకల ధన కనక వస్తు వాహన ధేనుకాంచన పుత్ర పౌత్రాభి దిన దినాదభివృద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. విద్యా ఉద్యోగ వ్యాపారాధికార రాజకీయ యోగ్యత దిన దినాదభివృద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు.
మహాలక్ష్మి అఖండ లక్ష్మి అనుగ్రహ పరిపూర్ణతా కటాక్ష ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. యజమానః వాహన ప్రయాణ గమ్యస్థాన అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. యజమానః జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మ రాశి నామ రాశి అత్యంత అనుకూల్యతా జాతక చక్ర జాతక రీత్యా అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. అన్యోన్యతాంపత్య ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. వంశాభి గోత్రాభివృద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. దేవతా కుల దేవతా తెలంగాణ రాష్ట్ర సకల దేవత 33 కోటి దేవత అనుగ్రహ పరిపూర్ణతా కటాక్ష ఫలసిద్ధిరస్తు మహాంతోనుగృహ్ణంతు. ప్రత్యక్ష దేవ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ పరిపూర్ణతా కటాక్ష ఫలసిద్ధిరస్తు.
మమ యజమానః వ్యాపారः నామధేయస్యः వ్యాపారः నామः విజయక్రాంతి వ్యాపార దిన వ్యాపార వార్త దినదినాభివృద్ధిరస్తు దేశ వ్యాప్త దినదినాభివృద్ధిరస్తు. శ్రీ అలర్వేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.
దినదినాది.